హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చేసి త్రీ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి అనేది లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటల దాకా జరుగుతుంది. కానీ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనకి పదకొండు పన్నెండు కల్లా క్లోజ్ అవుతుంది బ్రదర్. ఇది మనకి నెల్లూరు నుంచి వచ్చి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి మనకి నేషనల్ హైవే నుంచి ఒక ఐదు కిలోమీటర్లు వస్తుంది బ్రదర్ మనకి ఈ సంత. మన గూడూరు టౌన్ నుండి సర్వీస్ ఆటోలు కూడా ఉంటాయి. ఓకే బ్రదర్, ఈ వారం మన గూడూరు మార్కెట్లో త్రీ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి మనం ఒకసారి చూద్దాం బ్రదర్. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళేసి మనకి కొనుగోలు ఎలా జరిగాయి అనేది చూద్దాం. ఈ వారం పిల్లలు అయితే చాలా వచ్చున్నాయి, చూద్దాం. హాయ్ బ్రదర్, మనకు వచ్చేసి ఈ వీడియోలో మొత్తం మనకి త్రీ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం, కొనుగోలు ఎలా జరిగాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు ఎంత లైవ్ వెయిట్ వస్తుందని మాట్లాడదాం. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ కట్ట కట్ట మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం చిన్న, అక్కడ చిన్నవి ఉన్నాయి, ఇక్కడ పెద్ద పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద మనకి ఇవి ఈ యావరేజ్ మీద మనకి లైవ్ వెయిట్ అయితే పదమూడు పద్నాలుగు కిలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి పదమూడు పద్నాలుగు కిలో లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఏందో ఒకసారి చూద్దాం. ఎన్ని మొత్తం కట్ట?
ఇరవై ఐదు ఐదు
ఇరవై ఏం చెప్తున్నా కట్ట మీద?
పదహైదున్నర వేలు చెప్తాను.
పదిహేను వేల ఐదు వందలా? ఇరవై ఐదు పిల్లలా? పదిహేను వేల ఐదు వందలు చెప్తున్నావా? మొత్తం టోటల్ మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి మనకి ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ కట్ట వచ్చేసి అక్క ఎర్ర పిల్ల కాడ నుంచి ఈ చివరి వరకు మనకి ఇరవై ఐదు పిల్లలు వస్తాయి. ఇవన్నీ ఫోర్ మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ వచ్చి పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్ మనకి. అది వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ రేట్ కదా బ్రదర్. ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. ఆ కనిపించే ఈ కనిపించే పిల్లలు వచ్చి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి మనకి రెండు కలిపి ఉన్నాయి. మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి మొత్తం. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదమూడు పద్నాలుగు కిలో లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పదమూడు పద్నాలుగు కిలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది బ్రదర్తో మాట్లాడదాం. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
ఏం అవుతా ఉన్నాయి?
ఎన్ని పిల్లలు అయ్యా?
ఇరవై
ఇరవై పిల్లలా? ఏం చెప్తున్నా కట్ట మీద?
నా పద్నాలుగు వేలు పద్మూడున్నర ఇమ్మన్నా
పద్నాలుగు వేలు చెప్పి పదమూడు పదమూడున్నర వేయమంటుండవు వాళ్ళు.
పద్మూడున్నర చెప్పాను. ఓళ్ళు పన్నర అడుగుతున్నారు.
ఎన్ని పిల్లలు? ఎన్ని పిల్లలు? ఇరవై పిల్లలేనా?
ఇరవై ఇరవై
అవునులే. ఇవి మొత్తం వచ్చేసి మనకి జ ఇరవై పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలుగా చెప్పాడు. ఫైనల్గా పదమూడున్నర వెయ్యి అడిగారు. ఆ బ్రదర్ వాళ్ళు వచ్చి పన్నెండు వేల ఐదు వందలకు అడుగుతున్నారంట. ఇవి ఫైనల్గా అయితే పదమూడు వేలకైతే బేరం అవుతుందని నాకు అర్థమవుతుంది. మొత్తం టోటల్ అయితే పదమూడు వేల జత ప్రైజ్ పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. మన బ్రదర్ వాళ్ళు అడిగారు, రేట్ అయితే సెట్ కా అదే రేటు కుదరలేదు, వెళ్ళిపోయారు. ఓకే, మిగతా బ్యాచ్లు చూద్దాం బ్రదర్. నా ఇక్కడ వచ్చే పిల్లలు వచ్చి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. కొన్నారా అమ్మేటి అన్న? అమ్మేశారా? ఎంతకు అమ్మారన్నా?
పంతొమ్మిది
జత పంతొమ్మిది వేలు. ఇవి వచ్చేసి మనకి బ్రదర్ వచ్చేసి జత పంతొమ్మిది వేలకి అమ్మానని చెప్పారు. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు. సిక్స్ మంత్స్ పిల్లలు అయితే ఒక రెండు రెండు పిల్లలు మనకి సిక్స్ మంత్స్ పిల్లలు వస్తాయి. మిగతా ఈ ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదిహేడు పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ వచ్చేసి పంతొమ్మిది వేలన్నా? పంతొమ్మిది వేలకే పంతొమ్మిది వేలకి అమ్మానని చెప్తున్నాడు బ్రదరు. కొన్న లేనట్టుంది పెద్దగా, మార్కెట్ డౌనా?
డౌన్ డౌన్
చాలా వరకు ఆగిపోయింది పిల్లలు. ఏం చెప్తున్నావు? ఐదు పిల్లల ఐదు పిల్లల ఆరు పిల్లల ఆరు.
ఆరు
ఏం చెప్తున్నావా?
పదిహేనున్నర చెప్పండి జత.
పదిహేనున్నర చెప్తున్నా. ఎన్ని నాలుగు నెలల పిల్లలు ఉంటాయా?
ఉంటాయి.
నాలుగు నెలలు కొమ్ము కొడితే నాలుగు నెలలే
నాలుగు నెలల
పైనే ఉంటాయా? నాలుగు నెలల పిల్లలు అన్న. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్పాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ పదిహేను వేల ఐదు వందలుగా చెప్పాడు. ఫైనల్ రేట్ కదన్నా. ఇక్కడ కొదం పిల్లలు ఇవి కొదాలన్నవి కొదాలు అవి పొట్టేళ్ళ పిల్ల కొమ్ములు ఉంటాయి, ఓకే కొమ్ములు ఉంటాయి.
కొదాలి.
కొదం పిల్లల పొట్టేడు పిల్లల కొదాల.
కొదాలి.
ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయన్న. ఈ లాస్ట్లో ఉండే పిల్లలు వచ్చేసి త్రీ మంత్స్, ఆ లాస్ట్లో ఉండే పిల్లలు వచ్చేసి త్రీ మంత్స్ వస్తాయి. మధ్యలో ఉండే పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి వచ్చేసి మనకి బ్రదర్ ఎలా చెప్తున్నాడో చూపిస్తా. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ బ్రదర్ ఎలా చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. అమ్మేటే కొన్నారా?
అమ్మేటివే.
అమ్మేటే ఏం చెప్తున్నావు జత?
ఎంత పదమూడు వేలు చెప్తున్నాను.
జత పద్నాలుగు వేలు చెప్తున్నావా?
పదమూడు.
పదమూడు వేలు జత పదమూడు వేలు. ఓకే, మార్కెట్ డల్లేనా?
మార్కెట్ ఈ పిల్లలు ఎక్కువ వచ్చేసాయి అన్న.
పిల్లలు ఎక్కువ వచ్చేసి మార్కెట్ అయితే ఒక రెండు డల్లే. ఏ వేసుకొచ్చావా ఏమన్నా అమ్మావా?
ఇయ్యే ఇయ్యే
ఈ పిల్లల వరకే వేసుకొచ్చావు, ఇవి కూడా అమ్మలా.
ఇవి కూడా
మార్కెట్ డల్ అయితే ఈరోజా. కొన్నావా అమ్మేటేనా? అమ్మేటేనా? ఏంది అసలు మార్కెట్ ఎట్టుంది నీకు తెలిసి ఈరోజా?
పూర్తి డౌన్.
పూర్తి డౌన్ అంటావా? చాలా వరకు అయిపోయాయి పిల్లల.
ఇక్కడ వచ్చేసి మనకి ఒక నాలుగు ఏడు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బ్రదర్తో మాట్లాడదాం. ఈ వారం మార్కెట్ అయితే డల్లే అనే చెప్తున్నారు ప్రతి ఒక్కరు. ఈ వారం మనకి త్రీ మంత్స్ పిల్లలు, ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు చెప్తున్నారు. కొనుగోలు అయితే పెద్దగా జరగలేదనే చెప్పాలి. సరే, ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఎలా చెప్తున్నాడో బ్రదర్ చూద్దాం. ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇవి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే పదమూడు కిలోలు అలా వస్తాయి. లైవ్ వెయిట్ మనకి పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్తో మాట్లాడదాం. ఏం చెప్తున్నావు ఈ పిల్లల?
పదిహేను వేలు చెప్తున్నా.
పదిహేను వేలు చెప్తున్నావా? ఏమైనా బేరాలు అయినాయా?
పదమూడు వేల ఎనిమిది వందలు కడగతున్నా.
పదమూడు వేల ఐదు వందలకు అడుగుతున్నారు. ఇవి వచ్చేసి బ్రదర్ వచ్చేసి పదిహేను వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం. పదమూడు వేల ఐదు వందలకు అడిగారని చెప్పారు. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ చూద్దాం. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు. ఈ త్రీ మంత్స్ పిల్లలు రేటు ఎలా చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ ప్రకారం అయితే పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి మనకి. పది కిలోలు పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మొత్తం త్రీ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్తో మాట్లాడదాం. మార్కెట్ డల్లేనా మార్కెట్?
ఏ ఊరు మీద?
మా తెగచర్ల తెగచర్లే ఏమన్నా రేట్ ఎలా చెప్తున్నారో చూద్దాం అన్న ఒకసారి. ఎడపోయాడైనా వెళ్ళిపోయాడా? ఏం చెప్తున్నా నువ్వు తెలీదా రేటా? ఏం చెప్తున్నా?
పదమూడు వేలు.
పదమూడు వేలు చెప్పాడా? ఓకే. మొత్తం వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నా మనకి లైవ్ వెయిట్ ప్రకారం పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి పదమూడు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ ఏదైనా బేరం చేసుకునే అవకాశం ఉంది.
ఏం చేస్తాను?
పెద్ద పిల్లలు అమ్మిత్రి మంచి పిల్లలు
ఏ అయ్యి ఎండ కట్టలేడు కదయ్యా, ఈ కట్టలేడు.
ఇవి ఎట్టే ఉండయా? లేదు, మార్కెట్ లేదు ఈరోజు, మార్కెట్ లేదు. ఎల్లగా ఆగిపోయింది పిల్లలు. పెద్ద పిల్లలు వెనకట్ట మీరా? వెనకట్ట మీరు ముందు ఆగిపోయినాయి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయన్న. ఇవి మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా ఉందో అనేది చెప్తాను. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఎందుకంటే ఈ వారం మార్కెట్లో చాలా వరకు పిల్లలు పెద్ద సైజు పిల్లలు ఆగిపోయాయి. మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా ఆగిపోయాయి. రేట్ అయితే ఈ వారం మార్కెట్లో డల్లుగానే ఉంది. కాబట్టి మనం ఇప్పుడు వెళ్ళి మనం రేట్ అడిగినా కూడా మన వాళ్ళు రేట్ చెప్పడం ఇష్టపడడం లేదు. ఎందుకంటే పిల్లలు అమ్మలేదు కాబట్టి వాళ్ళు మనం రేట్ అడిగినా కూడా చెప్పడం ఇష్టపడడం ఇష్ట ఇష్టపడడం లేదు కాబట్టి మనం అడగలేము బ్రదర్. ఈ వారం ఇంతటితో ఈ వీడియో ఆఫ్ చేస్తాను. ఎందుకంటే ఈ కట్ట వచ్చేసి మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను, తర్వాత వీడియో ఆఫ్ చేస్తాను బ్రదర్. ఎన్ని పిల్లలు ఉన్నాయా?
ముప్పై పిల్లలు.
ముప్పయా? ఏం చెప్తున్నావు కట్ట మీద?
పదహారు వేల చిల్లర వచ్చి పదహారు వెయ్యి.
పదహారున్నర చెప్తున్నావు. ముప్పై పిల్లలా ముప్పై ఆరు పిల్లలా?
ముప్పై పిల్లలు.
ముప్పై పిల్లలు మొత్తం ఈ టోటల్ వచ్చి అంతే.
అవి వచ్చేసి మొత్తం ముప్పై పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి ముప్పై పిల్లలు వచ్చేసి మన జత ప్రైజ్ వచ్చేసి పదహారున్నర వెయ్యి చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా. ఇది ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి పెద్దవి ఉన్నాయి, చిన్నపిల్లలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి జత ప్రైజ్ వచ్చేసి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, మీకు వీడియో కన్నా నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother. Next వారం అన్ని ప్రతి ఒక్క పిల్ల కొనుగోలు అమ్మకం ఎలా జరిగేది నెక్స్ట్ వారం తీద్దాం. ఎందుకంటే ఈ వారం మార్కెట్ కొంచెం డల్లుగానే ఉందని చెప్పాలి. ఓకే బ్రదర్, నెక్స్ట్ వారం అన్ని వీడియో మేకలు గొర్రెలు వీడియో తీయాలి, కానీ ఈ వారం తీయడానికి కుదరదు బ్రదర్. టైం అయితే పదిన్నర అవుతుంది కాబట్టి నేను ఆ రెండు వీడియోలు ఈ వారం అయితే తీయను. నెక్స్ట్ వారం అయితే ప్రతి ఒక్క మేకలు గొర్రెలు వీడియో అన్నీ తీస్తాను బ్రదర్. Okay brother.